హాయ్ అందరికీ. తర్వాత అయితే పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. సో లలన్ చూసారా, పిన్ని వాళ్ళ ఇంట్లో ఎంత అల్లరి చేస్తున్నాడో. పిన్నికి లలన్ అంటే చాలా ఇష్టం, చాలా చక్కగా చూసుకుంటారు పిన్ని లలన్ని. సో తర్వాత అయితే మధ్యాహ్నం భోజనం చేశాక ట్రైన్ ఒక టెన్ మినిట్స్లో ఉందనగా స్టార్ట్ అయ్యాము. ట్రైన్ Miss అయిపోతామేమో అనిపించింది. సో ఆ టైంకి అదే ఉంది. తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఎప్పుడో ట్రైన్స్ ఉన్నాయి, అది ఎక్కితే బాగా లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా దీనికి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఒక టూ మినిట్స్ లేట్ అయ్యి ఉంటే ట్రైన్ వెళ్ళిపోయేది. ఆ టూ మినిట్స్ మేము ట్రైన్ క్యాచ్ చేసి ఎక్కేసాము. తీరా అంత కష్టపడి ట్రైన్ ఎక్కాక తీ మా పక్క సీట్లో ఎవ్వరూ లేరు, చాలా ఖాళీగా ఉంది. ఇంకా మళ్ళానికి దొరికింది ఛాన్స్, బోల్డంత సేపు ఆడుకున్నాడు. తర్వాత అయితే నా బ్యాగ్ తీసి తెగ వెతికేస్తున్నాడు. ఏంటి నాన్న వెతుకుతున్నావు అని అడిగితే, పిన్ని నా కోసం బిస్కెట్లు పెట్టింది, అవి తీసి ఇవ్వమ్మా అని చెప్పేసి అడుగుతున్నాడు. బిస్కెట్లు తీసి ఇచ్చాక కూర్చుని కామ్ తిన్నాడు. తినేసాక మా లాలన్ అలర్ట్ చేశాడు. మా తమ్ముడికి అయితే ఫ్యూజులు ఎగిరిపోయాయి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తే మా లాలన్ చేసిన అల్లరి.